హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు MILEMAKER CAPSICUM CURRY ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, టమాటా, మిల్లీ మేకర్, కొత్తిమీరని సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ సాఫ్ట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిని బాగా దంచుకుని ఒక హాఫ్ టీ స్పూన్ ఈ మిశ్రమంలో వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న టమాటాని ఇందులో వేసుకుందాం. టమాటాలో వాటర్ ఉంటుంది, వాటర్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. టమాటా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా ఇందులో వేసుకుందాం. క్యాప్సికమ్ టమాటా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేడి నీళ్ళలో నానబెట్టుకున్న మిల్లీ మేకర్ని వాటర్ లేకుండా బాగా స్వీట్ చేసి అందులో వేసుకుందాం. బాగా ఫ్రై చేసుకోండి. మిల్లీ మేకర్, క్యాప్సికమ్, టమాటా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చిటికెడు పసుపు కూడా ఇందులో వేసుకుందాం. చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, మీకు ఎంత కారం కావాలంటే అంత కారం వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్లు వేసుకుంటున్నాను. 5 పచ్చిమిర్చి వేసాను కాబట్టి 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మీకు ఎంత కారం కావాలంటే అంత కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై అయ్యేలోపు మనం ధనియాలు, జీలకర్రని దంచుకుందాం. వేయించిన ధనియాలు, జీలకర్రని బాగా దంచుకుని అది హాఫ్ టీ స్పూన్ ఇందులో వేసుకుని బాగా కలుపుకోండి. కలుపుకున్నాక 2 గ్లాసుల వాటర్ పోసుకోండి. 2 గ్లాసుల వాటర్ పోసుకుని 20 నిమిషాలు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోండి. వాటర్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడిగంటేస్తుంది. బాగా కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకోండి. కలుపుకుని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద బాగా కలుపుకుంటూ కర్రీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండండి. అంతే, వేడి వేడి.